అందరికీ నమస్కారం. Kalya Divine Talks స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం లక్ష్మీదేవి స్తోత్రాలలో అత్యంత శక్తివంతమైన కనకధారా స్తోత్రం ఎలా ఆవిర్భవించిందో తెలుసుకుందాం. ఈ ఛానల్లో ఆధ్యాత్మికమైన కథలు, పురాణాలు, ఇతిహాసాలు ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకుంటూ మనం అందరం తరిద్దాం. కనకధారా స్తోత్రం మహాలక్ష్మిని కీర్తిస్తూ శంకరాచార్యులు స్తుతించిన అద్భుతమైన సంస్కృత స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అంటే త్రిసంధ్య వేళల్లో ఎవరైతే స్తుతిస్తారో వాళ్ళు కుబేరుడితో సమానమవుతారు. ఈ స్తోత్రాన్ని 40 రోజుల పాటు 3 పూటలా పారాయణం చేస్తే దారిద్ర్యం తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయి. ఇప్పటికీ మనం పారాయణం చేస్తున్న ఎన్నో స్తోత్రాలని ఆది శంకరాచార్యులు రచించారు. వాటిలో లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, గోవిందాష్టకం, అన్నపూర్ణాదేవి అష్టకం, శివపంచాక్షరి, సౌందర్యలహరి, జగన్నాథాష్టకం లాంటి ఎన్నో రచనలు చేశారు. అలానే విష్ణు సహస్రనామానికి, ఉపనిషత్తులకి, బ్రహ్మసూత్రాలకి భాష్యం రచించారు. ఆయన దేశం నలుమూలలా తిరిగి 4 పీఠాలను స్థాపించారు. మొదటిది కర్ణాటకలో ఉన్న శృంగేరి శారదా పీఠం, రెండోది పూరిలో ఉన్న గోవర్ధన పీఠం, మూడోది గుజరాత్లోని ద్వారకా శారదా పీఠం, నాలుగోది బద్రీనాథ్లోని జ్యోతిర్మఠం. శంకరాచార్యులు కేరళలోని కాలడి అనే గ్రామంలో జన్మించారు. చిన్నతనంలోనే సన్యాసాన్ని స్వీకరించారు. కేవలం 32 సంవత్సరాలు మాత్రమే జీవించారు. ఈ కాలడి గ్రామానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పళంతోట్టం అనే గ్రామం. సన్యాసాన్ని స్వీకరించిన వాళ్ళు భిక్షాటన చేసి మాత్రమే జీవించాలి, అది నియమం. ఆ నియమం ప్రకారం ఇంటింటికి వెళ్లి భిక్షను స్వీకరించేవాళ్ళు. అలా ఒకరోజు ఒక ఇంటికి వెళ్లారు. ఆ ఇంట్లో ఒక వితంతు ఉండేది. తినడానికి పిడికెడు గింజలు కూడా లేని పేదరికం ఆమెది. భిక్షాటనకు వచ్చిన సన్యాసికి ఏమీ ఇవ్వకుండా ఉండకూడదు గనక ఆమె ఇల్లంతా వెతికింది. అప్పుడు ఆమెకి ఒక ఎండిపోయిన ఉసిరికాయ కనిపించింది. ఆమె చీర చినిగిపోయి ఉండటంతో గడప దాటి బయటికి రావడానికి ఆమె అభిమానం అడ్డొచ్చి తలుపు చాటు నుండే ఆ ఉసిరికాయని బాలశంకరుడి భిక్షపాత్రలో వేసింది. ఆమె కటిక దారిద్రాన్ని చూసిన బాలశంకరుడి గుండె బరువెక్కింది. ఆ ఆవేదనతో లక్ష్మీదేవిని కీర్తిస్తూ 21 స్తోత్రాలను రచించారు. ఆ స్తోత్రమే కనకధారా స్తోత్రం. అంగం హరేహ పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతి రపాంగ లీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ. ఇలాంటి 21 స్తోత్రాలతో లక్ష్మీదేవిని శంకరాచార్యులు స్తుతించారు. బాలశంకరుడి స్తోత్రాలకి సంతోషపడిన లక్ష్మీదేవి ఆయన మనోనేత్రానికి కనపడి ఏమి కావాలో కోరుకో నాయనా అని అడిగింది. అప్పుడు ఆయన ఈ పేదరాలి దారిద్రాన్ని దూరం చేయమని ప్రార్థించాడు. అప్పుడు లక్ష్మీదేవి ఈ బ్రాహ్మణురాలు గత జన్మలో ధనవంతురాలైనా కూడా ఎవ్వరికీ దానం చేయలేదు. ఆ కర్మఫలం వల్లే ఈ జన్మలో కటిక దారిద్రాన్ని అనుభవిస్తోంది. ఆమె కర్మఫలం ఇంకా మిగిలుంది. అందువల్ల దారిద్రాన్ని దూరం చేయడం కుదరదని లక్ష్మీదేవి చెప్పింది. అప్పుడు బాలశంకరుడు ఆ పేదరాలికి తినడానికి ఏమీ లేకపోయినా కూడా ఉన్న ఒక్క ఉసిరికాయని కూడా నాకు దానం చేసింది. దాంతో ఆమె కర్మఫలం పూర్తిగా తొలగిపోలేదా, పుణ్యం లభించలేదా అని లక్ష్మీదేవిని ప్రశ్నించాడు. ఆ బాలశంకరుడి కారుణ్యానికి సంతోషపడిన లక్ష్మీదేవి ఆ పేదరాలి ఇంట్లో బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించింది. లక్ష్మీదేవి దయకి సంతోషపడిన బాలశంకరుడు లక్ష్మీదేవికి నమస్కరించి అక్కడి నుండి వెళ్లిపోయారు. బంగారు ఉసిరికాయల వాన కురిసిన ఇల్లు కేరళలోని పళంతోట్టం అనే గ్రామంలో ఇప్పటికీ ఉంది. దానిలో ఆ పేదరాలి వంశం వాళ్ళు నివసిస్తున్నారు. దాన్నిప్పుడు పున్నార్కొడే అంటే బంగారు ఇల్లు అని పిలుస్తున్నారు. ఆ ఇంటి వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి కురిపించిన బంగారు ఉసిరికాయలలో ఒక ఉసిరికాయ ఇప్పటికీ ఉందని చెప్తుంటారు. ఆ పేదరాలు నివసించిన ఇల్లు శిథిలం అవ్వడంతో 250 సంవత్సరాల క్రితం ఆ ఇంటిని పునర్నిర్మించారు. ఆ ఇంటి వరండాలో ఉన్న శంకరాచార్యుల చిత్రపటం ముందు ధ్యానం చేసుకుంటుంటారు సందర్శకులు. కటిక దారిద్రాన్ని కూడా తొలగించే శక్తివంతమైన కనకధారా స్తోత్రాన్ని మనమందరం ప్రతిరోజు పారాయణం లేదా శ్రవణం చేసి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సిరి సంపదలను పొందుదాం. కనకధారా స్తోత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము, చూడండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.